పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి ఈరోజే డెలివరీ అయింది. ఆల్రెడీ ఈ గేదెను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాం డెలివరీ కాకముందు వారం రోజుల క్రితం. అయితే అప్పుడు దాని రేటు వచ్చేసి ఎనభై మూడు వేలకి చెప్తున్నారు. ఇప్పుడైతే ఈ గేదె రేటు వచ్చేసి తొంభై వేలు తక్కువ ఇవ్వమంటున్నారు. ఎందుకు ఇంత రేటు చెప్తున్నారు, అప్పుడు ఇప్పటికి తేడా ఏందో అడిగి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చాలా చాలా మంచి మంచి గేదెలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ గేదె గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గేదె డెలివరీ కాకముందు ఇంత పొదుగు చేసి చేయలేదు. అందులో సెకండ్ లాక్టేషన్లో ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, రోజుకు ఎనిమిది లీటర్ పాలు మాత్రమే ఇచ్చింది. ఇప్పుడు ఈ గేదె డెలివరీ అయింది కాబట్టి ఈ పొదుగును చూసి రోజుకు పది లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. మీరు చెక్ చేసుకోవచ్చు అండర్ క్వాలిటీ. పది లీటర్లు నమ్మకంగా ఇస్తుంది మా గేదె, అందుకే మేము తొంభై వేలు రేటు చెప్తున్నాము అంటున్నారు. గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేయండి, చాలా బాగుంది. సూపర్ క్వాలిటీ గేదె అండి. ఇటువంటి గేదెలు రేరుగా వస్తుంటాయి మన యూట్యూబ్ ఛానల్లో. దూడ కూడా పేయి దూడ, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండర్ క్వాలిటీ పది లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. ఈ గేదె ఎన్ని లీటర్లు పాలిస్తుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే చూసే వాళ్ళకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పది లీటర్లు పాలిస్తుందా లేదా అంటే అంతకంటే ఎక్కువ ఇస్తుందా తక్కువ ఇస్తుందా, ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ గేదె వివరాలు వచ్చేసి తొంభై వేలు తగ్గకుండా చెప్తున్నారండి. తొంభై వేలకు ఒక రూపాయి కూడా తగ్గమంటున్నారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, పది లీటర్లు గ్యారంటీ ఇస్తుంది, అందుకే అంత రేటు చెప్తున్నామంటున్నారు. వారం క్రితం అయితే ఎనభై మూడు వేలు చెప్పారండి, ఇప్పుడైతే తొంభై వేలు తక్కువ ఇవ్వమంటున్నారు. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో ఉంది. స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తాను, యూట్యూబ్ ఛానల్ నెంబర్. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. రేటు మాత్రం తొంభై వేలకి ఏం తగ్గదంట, ఇదైతే fix. Please subscribe my YouTube channel.